Karthika మాసం మొదలైంది. ఎక్కడ చూసినా కూడా అయ్యప్ప భక్తులు, అయ్యప్ప మాల ధరించిన స్వాములు మనకి కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి మాల ఎందుకు ధరిస్తూ ఉంటారు? అసలు ఈ అయ్యప్ప స్వామి గురించిన అనేక విషయాలు చాలా మందికి తెలియదు. సో ఆ విషయాలను మనకు సవివరంగా వివరించటానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్ఞానరత్న, అలాగే ప్రవచనకర్త డాక్టర్ విద్వాన్ అమరవాది శేషయ్య గారు మన భక్తి చైతన్య స్టూడియోకి విచ్చేశారు. ఆయన అడిగి అనేక విషయాలను మనం కూలంకుషంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
చాలా సంతోషం నాన్న.
పులిని వాహనంగా అయ్యప్ప రాజ్యానికి విచ్చేశారు. ఆ తర్వాత ఆ పందాల రాజు అయ్యప్ప స్వామిని భూలోకంలోనే ఉండమని అసలు ఎందుకు కోరారు? ఆయన ఆ కోరికను ఎలా నెరవేర్చారు? ఈ వృత్తాంతం అంతా కూడా ఒకసారి మాకు చెప్పండి గురుగారు.
అద్భుతమైన ప్రశ్న వేసావు నాన్న. స్వామియే శరణమని మనం ఈనాడు భక్తులందరూ కూడా స్వామిని ప్రాధేయపడడానికి ఆనాడు పందలరాజుకు వచ్చిన సంకల్పమే ముఖ్యం. యుగ యుగాలుగా స్వామి ఇక్కడ నిలిచిపోవడానికి, మనం వాళ్ళందరినీ రక్షించడానికి స్వామి తీసుకున్న నిర్ణయం. ఎప్పుడైనా భక్తుడు కోరితేనే భగవంతుడు వరం ఇస్తాడు. భక్తి ఉన్న చోట భగవంతుడు ఉంటాడు. మనం తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం, స్వామి నా కోరిక ఏదిని విన్నవించినప్పుడు ఆయన చేస్తాడు. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యత్తుని ఆయన మొక్కేటప్పుడు సర్వాంతర్యామి కదా భగవంతుడు. ఆ విధంగా అడిగినప్పుడే కదా భగవంతుడు మనకి ఏది కావాలో. ఎప్పుడైతే పందల రాజు తన ధర్మశాస్త్రాను, ధర్మాన్ని రక్షించడానికి వచ్చావు కదా స్వామి, ఇక్కడే శాశ్వతంగా ఉండిపో, అతని మహిమలు తెలుసుకొని అడిగిన తర్వాత అద్భుతమైన విషయం ఒకటి చెప్పాడు. మీరు అడిగింది వాస్తవమే, అయితే నేను ఒక రాజవంశంలో పుట్టాను, 12 ఏళ్ళు రాజవంశంలో పరిపాలించాలి అనేటువంటి దీంట్లో నేనున్నాను. కాబట్టి నా యొక్క ధర్మం ప్రకారం నేను జైత్రయాత్ర చేయాలి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయాలి. కాబట్టి నేను జైత్రయాత్రకి వెళ్ళేసి వస్తాను, ఈ లోపల మీరు ఒక పని చేయాలి అంటూ తను శబరి కనపడ్డది. శబరి చాలా భక్తురాలు. ఆ శబరికి మాట ఇచ్చాడు. ఏమని? పంపా నది తీరం నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు ఆ యొక్క శబరిమల ఆశ్రమం ఉంది, శబరి మతంగముని ఆశ్రమం చెంతున్నది. అప్పుడు ఆ ఆశ్రమంలో నివసిస్తుంటుంది. ఇదే విషయాన్ని రామావతారంలో కూడా రాముడు అక్కడికి వచ్చినప్పుడు శబరి శ్రీరాముడి దగ్గర ఎంగిలి తినిందంటారు నేరేడు పళ్ళు. అప్పుడు చెప్తుంది, అదే రామాయణ గాథలో నేను చెప్పాను. అప్పుడు చిత్రకూట పర్వతంలో ఉండేటప్పుడే నాకు చాలామంది ఋషులు నిన్ను దర్శించారు, అప్పుడే నాకు చెప్పారు నీ దగ్గరికి ఆ యొక్క రాముడు వస్తాడు, నీవు దర్శనం చేసుకుంటావని మహావిష్ణు అవతారంలో చెప్పినాడు. ఆ విధంగా స్వామి నువ్వు మహావిష్ణు స్వరూపంగానే నాకు కనపడుతున్నావు, శివ విష్ణు స్వరూపం. అందువల్ల నేను ఇక్కడ ప్రాంతంలో ఉన్నాను, నీవు శాశ్వతంగా నాకు ముక్తిని ప్రసాదించు అని 18 ప్రదక్షిణాలు చేస్తుంది. అయ్యప్పకి 18 ప్రదక్షిణాలు చేసి అతనిలో మోక్షాన్ని పొందుతుంది. అదే విషయాన్ని జ్ఞాపకంతో అడుగుతాడు రాజుతో, నేను ఒక బాణాన్ని విసురుతాను, ఈ బాణము ఎక్కడ పడుతుందో ఆ ప్రదేశములో నేను చిన్ముద్ర రూపములో ఇక్కడ వెలుస్తాను. నేను జైత్రయాత్రకు పోయి తిరిగి వచ్చిన తరువాత నేను ఆ యొక్క ప్రదేశములో శాశ్వత స్థావరాన్ని భక్తులను రక్షించడం కోసం ఈ మలయ పర్వతములో ఉంటాను అని చెప్పి స్వామి వెళ్ళిపోతాడు. ఇది జైత్రయాత్రకు వెళ్ళే ముందు స్వామి భక్తుల కోసం ఇచ్చినటువంటి రాబోయే తరతరాలుగా ఏ విధంగా ఉత్తరప్రదేశ్ మన ఉత్తరములో హిమాలయ పర్వతాలు ఎంత గొప్పవో కొండల్లో కోనల్లోనే స్వామి వెలుస్తాడు. మన పర్వతాలకు ప్రాణం ఉంది. అలాగే శ్రీశైలం శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అంటారు. ఆ విధంగానే తిరుమల వాసుడు, సప్తాద్రి వాసుడు క్రీడాద్రి పర్వతంతో గరుత్మంతుడు తీసుకొస్తే భూలోకానికి వైకుంఠం నుంచి మనం రక్షించడానికి వచ్చాడు. అసలు ఆంజనేయ స్వామి కూడా పుట్టిన ప్రదేశమే అంజనాద్రి. ఆమె వాయుదేవుడి గురించి తపస్సు చేస్తే కేసరికి అంజనకు పుట్టినవాడు ఆంజనేయుడు. ఆ విధంగా పర్వతాల్లో ప్రాణం ఉంటుంది కాబట్టి అటువంటి పర్వత రాజ కుమార్తె హిమవంతుని కూతురే పార్వతి. ఆ విధంగా అరుణాచలం కూడా అద్భుతమైన విధంగా 14 కిలోమీటర్లు అరుణగిరియే ఈశ్వరుడి యొక్క స్వరూపంగా ఉన్నది, అది శివతత్వం. ఆ విధంగానే అపిత కుచాంబాలు కూడా శక్తి స్వరూపంగా ఆమె అక్కడ తపస్సు చేసింది పార్వతి. ఇట్లా ఈ విధంగా చెప్పుకుంటే చివరికి మలయ పర్వతంగా దక్షిణ దిశలో మనకు ఉత్తరంలో హిమాలయాల్లో కేదార్నాథ్ జ్యోతిర్లింగంలో ఏ విధంగా గొప్పదో దక్షిణ దిశలో ఈ యొక్క పరశురామ క్షేత్రం అని పేరు పొందిన ఈ యొక్క అద్భుతమైన ప్రదేశము శబరి కోసమే ముక్తి ప్రధానంగా ఉన్నటువంటి ప్రదేశంగా, శబరిని తన ఐక్యం చేసుకున్నటువంటి ప్రదేశంగా, ఆ శబరి 18 ప్రదక్షిణాలు తను చేసి తను మోక్షాన్ని పొందింది కాబట్టి అటువంటి ప్రదేశంలోనే బాణము విసిరితే ఆ ప్రదేశములోనే శబరి నివసించినటువంటి ఆ మలయ పర్వత ప్రదేశంలోని తను శాశ్వత నిర్మాణంగా ఈ 18 మెట్లు కూడా 18 ప్రదక్షిణాలు చేసి ముక్తిని పొందింది కాబట్టి 18 అనే అంకెకు చాలా గొప్ప శక్తి ఉంది. 8 1 9 న్యూమరాలజీకి 9 చాలా పరమ మైత్రి. ఎందుకంటే మన భారతంలో 18 పర్వాలు, భగవద్గీతలో 18 అధ్యాయాలు. ఆ విధంగా 18 అనే అంకె 8 1 9 కాబట్టి 18 మెట్లు కూడా అరిషడ్ వర్గాలు 6 ఉన్నాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలని 6 ఉన్నాయి. జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు ఉన్నాయి. 11 1 6 17 ఆత్మ. ఇవన్నీ కూడా స్వామికి సమర్పించినట్లుగానే జన ఊహగా ఈ 18 మెట్లు ఎవరైతే మండల దృష్టిలో వ్రతంగా ఉంటారో వారు దర్శించుకునే విధంగా స్వామి అటువంటి మలయ పర్వతం పైన శాశ్వతంగా మనల్ని రక్షించడానికి ఉండడానికి ముందే ఒక సూచన చేసి పందల రాజుకు చెప్పి జైత్రయాత్రకు పోయినటువంటి ఒక సూక్ష్మమైన గాథమ్మ. స్వామియే శరణం అయ్యప్ప.